పార్టీ, అఖిల భారత కిసాన్ మహాసభ, ఎంసీపీఐ పార్టీ, అదేవిధంగా అఖిల భారత రైతు సమాఖ్య ఆధ్వర్యంలో మరి నందికొట్కూరు టౌన్లో ఉన్నటువంటి అగ్రికల్చర్ కార్యాలయంలో మరి ధర్నా అనంతరం వినతిపత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి డిమాండ్స్ పైన గత అనేక సంవత్సరాలు కూడా రైతులు కరువు కాటకాలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నంద్యాల జిల్లా నకిలీ విత్తనాలుగా అడ్డగా ఉంది. మరి గతంలో కూడా అనేక పోరాటాలు చేశాం. ఆ కంపెనీ యజమానులపైన చర్య తీసుకుంది ప్రభుత్వం. మరి అయితే ఇప్పుడు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అవుతా ఉంది. అందుకొరకే మేము ఈరోజు ఏదైతే ఉందో ప్రభుత్వం రైతులకు సంబంధించి తక్షణమే ఖరీఫ్ సీజన్లో రైతులందరికీ కూడా సబ్సిడీ పైన ఉచితంగా విత్తనాలు ఎరువులు అందించాలని, దీనికి తోడు ఏదైతే నకిలీ కంపెనీలు ఉన్నాయి ఆ కంపెనీలను అరికట్టాలని చెప్పేసి కూడా ఈరోజు సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ఎంసీపీఐ పార్టీగా అగ్రికల్చర్ అధికారులకు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ పట్టణంలో ఉన్నటువంటి దుకాణాల పైన కూడా మాకు ఎటువంటి కూడా ద్వేషం లేదు. అయితే ఏదైతే ఈ కంపెనీలో విత్తనాలు తయారు చేస్తున్నాయో దాని వలన మొక్కజొన్న కానీ, మినుము కానీ, పెసలు కానీ, పత్తి కానీ, వరి కానీ తదితర విత్తనాలు జన్యులోపంతో ఈరోజు రైతులు నష్టపోతా ఉన్నారు, దిగుబడి తగ్గిపోతూ ఉంది. ఆ రకమైనటువంటి దాంతో ఈరోజు యాజమాన్యాలు కూడా రైతులు నష్టపోయే పరిస్థితి కనపడతా ఉంది. అందుకొరకే ఈ కంపెనీ యాజమాన్యం పైన చట్టపరమైన చర్య తీసుకొని నాణ్యమైనటువంటి విత్తనాలను రైతులకు అందించి రైతులు అందుకోవాలని చెప్పేసి కూడా ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అవుతా ఉంది. నేటికి కూడా ఈరోజు సిఎల్ఆర్ కార్డు మంజూరు చేయలేదు. కౌలు రైతులకు ఈరోజు విత్తనాలు కావాలంటే మరి సబ్సిడీలో ఉన్నటువంటి విత్తనాలు కావాలంటే సిఎల్ఆర్ కార్డు కావాలి. అదేవిధంగా బ్యాంకు రుణాలు కానీ ఈరోజు బ్యాంకు రుణాలు కూడా అరకొరగా ఇస్తూ ఉన్నారు. పూర్తిగా రైతులందరికీ కూడా బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించాలని, కౌలు రైతులకు కూడా రుణాలు ఇవ్వాలని, కౌలు రైతులకు సబ్సిడీ విత్తనాలు అందించాలని చెప్పేసి ఈ ధర్నా కార్యక్రమంలో అనంతరం కూడా మన అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి మేము వినతిపత్రం ఇస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో నాతో పాటు అగ్రికల్చర్ అధికారులు మరియు నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, రైతు సంఘం జిల్లా నాయకులు, అదేవిధంగా ఎంసీపీ జిల్లా కన్వీనర్ లాజరేస్ గారు మరియు మహిళా నాయకురాలు ఎస్పీబి లక్ష్మీదేవి, ముర్తుజావి, మరి ఆ రకంగా జిల్లా నాయకులు కూడా మరిస్వామి గారు మరియు ఏసన్న నరసింహులు భాష పాల్గొన్నారు.